నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తామని పట్టాలిచ్చి 16 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు స్థలాలు ఇవ్వలేదని ప్రభుత్వం స్పందించి పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వకపోతే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున వారికి స్థలాలను కేటాయిస్తామని ఆ పార్టీ తిరుపతి నగర కార్యదర్శి పి వెంకటరత్నం స్పష్టం చేశారు. బుధవారం నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాలకులు ఓట్ల కోసం నిరుపేదలను ఇంటి స్థలాల పేరుతో మోసం చేస్తున్నారని మండిపడ్డారు. పేరుకు పట్టాలు ఇవ్వడం, భూములు మాత్రం ఇవ్వకుండా దగా చేయడం రాజకీయ పార్టీలకు అలవాటుగా మారిందన్నారు. రాజీవ్ నగర్ పంచాయతీలోని 1286 మందికి రేణిగుంట మండలం తండ్లం గ్రామం సర్వే నెంబర్ 360 నుంచి 389 వరకు ఒక్కొక్కరికి 1.5 సెంట్ల భూమిని కేటాయించారన్నారు. అయితే ఈ సర్వే నెంబర్లలో లేఅవుట్లు వేసినా పేదలకు స్థలాలు మాత్రం కేటాయించకపోవడం దుర్మార్గమని ఆయన మండిపడ్డారు. నిరుపేదలు సొంత ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ అద్దెలు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. జిల్లా కలెక్టర్ దీనిపై సానుకూలంగా స్పందించి అర్హులైన నిరుపేదలకు ఇప్పటికైనా ఇంటి స్థలాలు ఇవ్వాలని, లేకుంటే లబ్ధిదారులను వెంటబెట్టుకుని తామే వెళ్లి స్థలాలను కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఐఎఫ్టియు తిరుపతి నాయకుడు రుద్రగోపి మాట్లాడుతూ 2008లో అప్పటి మంత్రి ధర్మాన ప్రసాదరావు మహతి ఆడిటోరియంలో పేదలకు ఇందిరమ్మ గృహాల పేరిట పట్టాలిచ్చారని అన్నారు. 2009లో ఇంటి స్థలాల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగిందన్నారు. దీంతో అప్పటి కలెక్టర్, ఆర్డీఓ త్వరలోనే లబ్ధిదారులకు స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అయితే ఆ హామీ ఇప్పటికే అమలు కాలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పట్టాదారులందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని, లేకుంటే ఆ స్థలాలను పేదలకు తమ పార్టీ ఆధ్వర్యంలో కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు కె రత్నమ్మ, రాణి, గౌరీ, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
లేఅవుట్ కూడా వేశారు, రాళ్ళు కూడా నాటింది. 2008 ఎక్కడ, 2024 ఎక్కడ, 5 సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా వాళ్ళ గురించి పట్టించుకోలేదు. లబ్ధిదారులంతా కూడా పేదవాళ్ళు, ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు. ఈరోజు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ అన్నా చంద్రబాబు నాయుడు అన్నా దీన్ని పట్టించుకొని ఆయన చెప్తున్నాడు, తిరుపతి రోడ్లో కూడా వేలాది ఎకరాలు అన్యాక్రాంతమైనాయని. ఈ భూమి అన్యాక్రాంతమైందా, ప్రభుత్వం చేతిలో ఉందా, పేదల చేతిలో మాత్రం లేదు. వెంటనే తనలో లెక్క దాఖలాలో ఉన్నటువంటి భూములంతా కూడా ఎవరికైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళకు భూమిని దఖలుపరచాలని చెప్పి ప్రభుత్వాన్ని, రెవెన్యూ అధికారులు కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. 1200 పట్టాలు ఒక తిరుపతి నగరానికి సంబంధించినటువంటి వాళ్ళకు తన్నం గ్రామంలో ఇస్తే ఇప్పటికీ జనానికి అందజేయకపోతే ఈ ప్రభుత్వాలను అధికారులు ఏమనాలా? రెవెన్యూ డిపార్ట్మెంటు చాలా దారుణంగా తిరుపతి రూరల్లో చాలా ఇలాంటివి ఉన్నాయి. పేదవాళ్ళ చేతుల్లో పట్టాలుంటే వాళ్ళ చేతిలోకి భూమి రాదు, పేదవాళ్ళ చేతుల్లో భూమి ఉంటే వాళ్ళకు పట్టాలు ఇవ్వనివ్వరు. ఇలాంటి పద్ధతిలో పెత్తందారులు, అది వైఎస్ఆర్సీపీ కావచ్చు, రేపు వచ్చినటువంటి తెలుగుదేశం అధికారంకి వచ్చిన వీళ్ళు కావచ్చు, పెత్తందారులు అందరూ కూడా రెవెన్యూ వాళ్ళని చేతిలో పెట్టుకొని, పోలీసులను చేతిలో పెట్టుకొని పేదవాళ్ళకు అన్యాయం చేస్తున్నారు. రానున్న కాలంలో అందరికి కూడా అర్బన్ ప్రాంతంలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు ఇస్తామని చెప్పి మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దాన్ని మేము హర్షిస్తున్నాం. దాన్ని ఆచరణలోకి తీసుకురావాలా. ఎవరికైతే రాజకీయంగానో లేకపోతే కులరీత్యానో సామాజిక వర్గం ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి అలవాటు ఉంది వీళ్ళకు. వైఎస్ఆర్సీపీ అలాంటి పనులు చేసి పోయింది గాలికి కొట్టుకొని. అంతకుముందు వీళ్ళు అట్లాంటి పని చేసే వాళ్ళు పోయింది. 2019లో వాళ్ళు ఓడిపోయింది కారణం అందుకే. దానికంటే అంతకంటే గతిలోకి వెనక్కిచ్చారు ఓట్లు. వీళ్ళు 5 ఏళ్ళు దున్నుకున్నారు మొత్తం. ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతిలో వెళ్ళిపోతే మాత్రం పేదలు వదిలిపెట్టరు. ఇక్కడ మేమేంటంటే ఈ పేదలందరినీ ఐక్యం చేసి పట్టాదానంతో ఒకటి చేసి వీళ్ళపైన మాకు నమ్మకం ప్రభుత్వ అధికారులపైన. ఎందుకంటే ఎంఆర్ ఆఫీసుల పైలే దొంగలించి అమ్మేసేటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఖాళీ చేసినారు. ఇలాంటి వాళ్ళు నేను నమ్మాలా? ఈ పేదలంతా కూడా సమీకరించి మేము ఆ భూమిని ఆక్రమిస్తాం. వాళ్ళ జాగాలు మేము మనం అప్పగిస్తాం. వాళ్ళు అప్పగించక ముందు రెవెన్యూ వాళ్ళ ముందరకు వస్తే సంతోషిస్తాం, లేకపోతే మేమే పేదవాళ్ళకి ఈ జాగాను అప్పచెప్తాం. తిరుపతి నగరంలో గతంలో అనేక సంవత్సరాలుగా 23 కాలనీలో ఎర్రజెండా నిన్న ఇల్లు జాగాలు ఇప్పించాము. ఒక్క కరకంబాడిలో తారక రామనగర్లో తప్ప చంద్రబాబు నాయుడు పట్టాలు ఇప్పించింది. ఇంకెక్కడ ఎవరు ఇవ్వలేదు, కాంగ్రెస్ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ. ఈరోజు అది కూడా కరకంబాడి కూడా రకరకాల పద్ధతిలో అన్యాక్రాంతం అయిపోతూ ఉంది. ఏదేమైనా పేదలకు ఇళ్ల స్థలాలు దక్కాల. జగనన్న కాలనీలో ఇచ్చినటువంటి ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేయలేదని వీళ్ళు వాళ్ళపైన వాళ్ళు వీళ్ళపైన ఆరోపించుకుంటున్నారు. మాకున్నటువంటి స్పష్టమైన అవగాహన ఏమాత్రం కూడా పేదలకు అనుకూలంగా పైన ఒకవేళ నిర్ణయం తీసుకున్నా కిందకు వచ్చే కొంతకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ పేదలకు అనుకూలంగా లేరు, దళారులుగా మారిపోయారు. దాని ఫలితంగా పేదవాళ్లకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫలాలు కూడా అందడం లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అందుకే మేము ఆక్రమించాం. మొన్న ఇంతకుముందు ఇదే రేణిగుంట మండలం కింద వస్తుంది ఈ భూమి తనలో. రేణిగుంట మండలం చెంగారెడ్డిపల్లెలో జస్ట్ ఎన్నికలకు ముందు ముందు మొత్తం ఆ భూమినంతా కబలించి లక్ష రూపాయలకు అమ్మేశారు మాజీ ఎమ్మెల్యే మధు గారు, వాళ్ళ పిఏ గుణశేఖర్ రెడ్డి. పక్కాగా అమ్మేస్తుంటే మేము అడ్డుకొని గిరిజనులందరినీ అడ్డుపై పడిపోతే అప్పుడు వాళ్ళకు 130 మందికి ఎప్పుడూ 15 ఏళ్లకు ముందు ఇచ్చిన పట్టాలను ఆ జాగాన్ని మేము కొలిపించి అడిగి చేసాం. ఎప్పుడైతే భూమిని మేము అడ్డుకున్నాం గిరిజనులతో అప్పుడు దిగొచ్చి చేశారు. అయినా అడిగిపోతే మళ్ళీ ఆ భూములను పక్కనున్న భూములంతా అమ్ముకుంటూ వచ్చారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ భూములను దోచుకుంటున్నారు, ఎంక్వైరీలు చేసుకుంటూ కూర్చుంటున్నారు తప్ప ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంటు విచారణలు చేసే కొందికి కాలం గడిచిపోతుంది. కోర్టులకు పోతారు, కోర్టులో ఏళ్ళు గడిచిపోతాయి, పేదవాళ్ళకు న్యాయం అయితే జరగదు. మేము కోరేది ఒకటే, పేదవాళ్ళు న్యాయబద్ధం వాళ్ళకు రావాల్సినవి అర్హత కలిగిన రావాలా, రండి కలిసి పోరాడదాం, అవసరమైతే ఆక్రమించి పనిచేద్దాం. ఇది కమ్యూనిస్ట్ పార్టీకి మేము ఇచ్చే పిలుపు.
ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఉమ్మడి రాజీవ్ నగర్ గ్రామ పంచాయతీ గతంలో మా పార్టీ ఆధ్వర్యంలో అక్కడున్న పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలనేసి అనేక పోరాటాలు చేసిన సందర్భంగా అప్పుడున్న CM Rajasekhara Reddy, revenue minister Dharmana Prasadarao గారి చేతుల మీదుగా మహతి ఆడిటోరియంలో మా పార్టీ నాయకత్వం ద్వారా 1286 మందికి పట్టాలు అప్పుడు ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి పట్టాలు లేని వాళ్ళు 736 మంది ఉన్నారు. తల్లం గ్రామంలో, రేణిగుంట మండలం తల్లం గ్రామంలో అక్కడ పేదలందరికీ పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలు ప్రతి పేదవాళ్ళకి ఇచ్చారు. అయితే ఈ పట్టాలు ఇచ్చారు, మాకు స్థలాలు చూపించలేదనేసి మా పార్టీ ఆధ్వర్యంలో రేణిగుంట ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తే, సార్ రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, మీరు మీ స్థలాల్లో ప్రవేశించండి అనేప్పుడు ఎంఆర్ఓ ఉన్న వెంకటరమణ గారు ఇప్పుడు రీసెంట్గా రామచంద్రాపురానికి వచ్చాడు ఆయన. ఆ ఎంఆర్ఓ సలహా మేరకు మేము అక్కడ గుడిసెలు వేసుకుంటే మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయండి, మీ లేఅవుట్లు వేసి మీకు ఫ్లాట్లు కేటాయించి ఎవరెవరికి 1.5 సెంటు 1.5 సెంటు అని రోడ్డు పార్క్ అని కేటాయించి మీ స్థలాలు మీకు అప్పచెప్తామని చెప్పారు. అయితే నేటికి అప్పచెప్పలేదు. లేఅవుట్ అయితే వేశారు, పార్క్ స్థలాన్ని కేటాయించారు, రోడ్లు వేశారు, అన్నీ చేశారు. అయితే ఈ గతంలో వైసీపీ అధికారంలో ఉంది, అక్కడున్న కొంతమంది వైసీపీ నాయకుల ప్రోద్బలంతో ఆ స్థలాల్లోకి పేదలను ప్రవేశించ కన్నా అడ్డుకున్నారు. అందుచేత మా పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ నగర్లో ఉన్న పేదలందరినీ కూడా సమాయత్తం చేసి పేదలకి ఆ స్థలాలు అప్పచెప్పే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.